హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
ఈరోజు నేను చేయబోయే రెసిపీ అరటికాయ. అరటికాయ అంటే అరటికాయతో కూర, బజ్జీయో, ఫ్రైయో అనుకుంటున్నారు కదా, అదేమి కాదండి. అరటికాయతో పచ్చి పులుసు కూడా చేయొచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు చెప్పబోతున్నాను. అరటికాయ పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు: అరటికాయ, అరటికాయని ఇలా ముక్కల్లా కోసుకుని కుక్కర్లో వేసుకోవాలి. దానికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలి, లేకపోతే నల్లబడిపోతాయి ముక్కలు. పండు, ఉల్లిపాయ ముక్కలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని అరటికాయ ముక్కల్ని పొయ్యి మీద పెట్టుకోవాలి. మూడు విజిల్స్ రానివ్వాలి. చూసారు కదండి, అరటికాయ ముక్కలు ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని తొక్క తీసుకుని మెత్తగా మెదుపుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కినాక తాలింపు దినుసులు వేసుకోవాలండి. తాలింపు దినుసులు వేగినాక కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. తర్వాత ఇందాక మనం దంచి కచ్చాబచ్చాగా దంచి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవి. ఇది వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసిన తాలింపు మిశ్రమంలో ఇప్పుడు మనం ముందుగానే సిద్ధం చేసుకుని అరటికాయ గుజ్జుని ఇందులో. ఇప్పుడు అరటికాయ వేసుకుని మెదుపుకున్న తర్వాత ముందే మనం చింతపండు పులుసు తీసుకున్నాం కదండి, దాన్ని ఇందులో పోయాలి. చూసారు కదండి, అరటికాయ గుజ్జు కూడా ఇలా వేసుకుని కలదిప్పుకుని దీనికి సరిపడా ఉప్పు, కొంచెం బెల్లం ముక్క, ముందుగానే సన్నగా తరుక్కుని సిద్ధం చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలండి. చూసారు కదా, ఇంతేనండి. ఎంతో తేలిగ్గా ఈజీగా అయిపోయే అరటికాయతో పచ్చి పులుసు రెడీ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.